బాగానే గెస్ చేశారబ్బా. అవును, మా అమ్మ వాళ్ళతోనే వెళ్ళాము. మా డాడీ, మా మమ్మీ, మా తమ్ముడు, నేను, మా ఆయన, మా బుజ్జోడు, ఇలా ఐదుగురం స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ట్రైన్ ఎక్కడం ఎక్కడమే స్నాక్స్ ఓపెన్ చేసేసాము. అదేంటో జర్నీలో ఉన్నప్పుడే ఎక్కువ తినాలనిపిస్తుంది. ఇంకా మన్వికి ఇంటి దగ్గర నుంచి అటుకులు ఓట్స్ తో బెల్లం వేసి ఇలా ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసాను. అదే నైట్ కి పెట్టేశాను వాడికి. ఎందుకంటే ఇంకా ఇంకా రిమైనింగ్ ఫోర్ డేస్ కూడా వాడు ఎలాగో బయట మీల్స్ తింటాడు కదా అని చెప్పి ఇలా ఓట్స్ తో ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. ఇంకా వాడికి అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పులిహోర, చపాతీలు చేసుకొచ్చారు. నేను అవి తిన్నాను. నేను చేసిన పులావేమో మా బ్రదర్, మా డాడీ వాళ్ళు తిన్నారు. కానీ చిన్నప్పటి నుంచి ఎప్పుడు ట్రైన్ జర్నీ అంటే గుర్తొచ్చేది చపాతీలు, పులిహోరనే. ఇవే చేస్తారు రొటీన్ గా. ఆబ్వియస్లీ అవే బాగుంటాయి అనుకోండి. ఇన్ కేస్ నైట్ ఎంతో కొంత మిగిలిపోయినా నెక్స్ట్ డే టిఫిన్ లా చేయడానికి కూడా పాడవకుండా ఉంటాయి. నైట్ జర్నీ కదా, చూస్తుండగానే హైదరాబాద్ వచ్చేసింది అనిపించింది. అంత త్వరగా అయిపోయింది. సరే, మేము ఇంకా రూమ్ కి వెళ్ళి ఫ్రెష్ అవుదామని ఇంకెవరు ఫ్రెష్ అవ్వలేదు. లేచిన వెంటనే మన్వికి మకానా తీసుకొచ్చాను అనమాట. అంటే లేచిన వెంటనే వాడికి ఏదో ఫుడ్ పెడతాను, అందుకే ఇంకా మకానానే ఇచ్చేసాను. టట్టడాయ్, హైదరాబాద్ లో ఎంటర్ అయిపోయాం. మేము సికింద్రాబాద్ స్టేషన్ లో దిగలేదు, హైదరాబాద్ స్టేషన్ లో దిగాము. మేము వెళ్ళింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున అనమాట. ఎక్కడ చూసినా సరే మన ఫ్లాగ్ కలర్స్ డెకరేషన్స్ కనిపించాయి భలేగా.